నాగలక్ష్మి, దీన్ని తీసుకెళ్ళాడు పక్కలో పడే.
మీ తలకాయలో తాసుపాములు పాకుతున్నాయా? ఏం పనులండి ఇవి? ఎదిరించి అడిగేవాళ్ళు లేకపోతే ఎంత దుర్మార్గమైనా చేస్తారా? మా అమ్మ నాన్న పోగానే 500 ఎకరాల వారసుణ్ణి, నా తమ్ముణ్ణి పాలేరం చేశారు. అయినా నేనేం అడగలేదు. వాడి చదువు సగంలో ఆపేసి వాడి సొంత రైస్ మిల్లోనే వాడి చేత ఊడిగం చేయిస్తున్నారు. అయినా నేనేం అడగలేదు. కానీ ఇప్పుడు మీరు చేస్తున్న పని చాలా తప్పండి. వద్దండి. అల్లుడు ఆస్తి కోసం కూతురు ఉసురు పోసుకుంటారా? అన్యం పుణ్యం ఎరుగని పసిపిల్ల పెద్దదైందని ఊరందరికీ అబద్ధం చెప్పి ఇష్టం లేని నా తమ్ముడికి కట్టబెట్టారే, ఇదే సుఖపడుతుందండి. కోతకి రాని చేనుకొస్తే ధాన్యం రాలేదండి, ఎండు గడ్డే మిగులుతుంది.
సంతోషించాంలే, నీకు వయసు పెరుగుతున్న కొద్దీ చాదస్తం ముదిరిపోతుంది. నోరు మూసుకుని నీ చెప్పినట్టు చెయ్యి.
ఓ ఫాదర్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న.
Good morning. నేను పంపించిన రిపోర్ట్ చదివారా ఎస్ఐ గారు?
ఆ సదీనా, బసవరాజు గారింట్లో మీరు రాసిన ప్రకారం తప్పు జరిగినట్టుగా అనిపించలే.
జరగలేదా?
అవుమలా
బసవరాజు గారి అమ్మాయి పెళ్లి వాళ్ళిద్దరికీ ఇష్టం లేకుండా జరిగిందండి. అది తప్పని మీకు అనిపిష్టం లేదా ఎస్ఐ గారు?
ఏం మళ్ళా తప్పు? లోకంలో 100కి 90 మంది పోరగాలి గట్లనే జరిగేది పెళ్లి. దానికంతా రిపోర్ట్ ఇస్తున్నారా ఏం మళ్ళా? అవుమలా
బసవరాజు గారి అమ్మాయి వయసు 14 సంవత్సరాలు. ఈ దేశంలో చట్టం ప్రకారం ఆ అమ్మాయికి 18 ఏళ్లు నిండందే పెళ్లి చేయకూడదు. ఈ విషయం మీకు నేను చెప్పాలా ఎస్ఐ గారు? పైగా తప్పు లేదంటారేమిటండి?
అన్నా ఫాదర్ అన్న, నేను చెప్పనా మళ్ళా? మొన్న మున్సబ్ గారింట్లో షాదీకి వెళ్ళుండా. పోరదాని వయసు 12. ఏడ చెప్తాం మళ్ళా? నా తానికిరా, రేపు సెప్టెంబర్లో నా షాదీకి లగ్నం. పోరదాని వయసు 14. రిపోర్ట్ ఇమ్మన్నా.
శాబాషయ్య ఇన్స్పెక్టర్, 1000 ఏళ్ళు బతుకుతావు. ఇదిగో మా అమ్మమ్మకు 9వ ఏట, మా అమ్మకి 5వ ఏట పెళ్ళయిందట. అంతెందుకు, గాంధీ గారు కస్తూరిబాని పెళ్లి చేసుకునేటప్పటికి ఆవిడ వయసు 12 ఏళ్ళు. ఎవడైనా రిపోర్ట్ ఇచ్చాడా? ఆ రోజుల్లో పని పాట లేకుండా బేవార్స్గా తిరిగేవాళ్ళు ఎక్కువ మంది లేరన్నమాట ఇలాంటి రిపోర్ట్లు ఇవ్వడానికి.
ఇలాంటి దగాకోర్లకు మీలాంటి ఆఫీసర్లు తోడుకోవడం వల్లే మీ డిపార్ట్మెంట్ మొత్తానికి చెడ్డ పేరు వస్తుంది తెలుసా?
ఇన్స్పెక్టరు, వ్యవహారం శృతి మించుతోంది కానీ నువ్వు వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చేసుకో. ఈయన సంగతి నేను చూసుకుంటాను, వెళ్ళు.
గటనే బసవరాజు గారు, నీ కాలు మోపుతానా వెళ్తా.
ఏమయ్యా సోములూరు, దగాకోరు అన్నావు, నన్నేనా?
అమాయకురాలు నిర్మలకి పెళ్లి జరుపుతానని మాటిచ్చి ఆమె రాకముందే నీ కూతురు ఇచ్చి పెళ్లి చేయడం దగా కాదు?
భలే ఓడువయ్యా సోములూరు, ఆ అమ్మాయి అమాయకురాలా? ఊళ్ళో ఇంతమంది వయసు వచ్చిన కుర్రోళ్ళు ఉండగా 500 ఎకరాల ఆస్తిపరుడని మావాణ్ణి వాళ్ళలో వేసుకున్న ఆ పిల్ల అమాయకురాలా?
నాకెదురుగుండా తలెత్తుకు నిలబడ్డానికే గడగల్లాడిపోయేవాణ్ణి నాకే ఎదురు తిరిగేటట్టు చేసిన ఆ పిల్ల అమాయకురాలా? నిజంగా దేవుడు మొహం చూసి చెప్పాలంటే వాడు అమాయకుడు, అంతకన్నా నేను అమాయకుణ్ణి. ఆ పిల్ల తరపున వకాల్తా తీసుకున్న నువ్వు గొప్ప అమాయకుడివి.
గోపిని మగాళ్లాగా పెంచావా బసవరాజు? ఆడపిల్ల కంటే అధ్వానంగా పెంచావు. ప్రేమ, అభిమానం అవంటే ఏమిటో తెలియనిచ్చావా? నిర్మల్ దగ్గర వాటిని నేర్చుకున్నాడు. అసలు అసలు నువ్వు మనిషివైతే కదా ప్రేమంటే ఏమిటో నీకు తెలియడానికి.
మా భలే ముక్క నాయా సోములోరు. ఏనండ్రా, పెళ్లి చేసుకుని ఒక కూతుర్ను కూడా కన్నా నాకు ప్రేమ అంటే ఏమిటో తెలదట. సన్యాసం పుచ్చుకున్న ఈ స్వాములోరికి బాగా తెలుసునట. ఇదిగో ఆఖరిసారి చెబుతున్నాను, గోపీకి నేను మేనమామని. ఎవరినిచ్చి పెళ్లి చెయ్యాలో ఎవరినిచ్చి పెళ్లి చేయకూడదో నాకు బాగా తెలుసు. నేనెక్కడి నుంచో ఈ ఊరొచ్చి తలదాచుకుంటున్న బికారుణ్ణి కాదు, ఊరందరికీ ఉండడానికి చోటివ్వగల కామందుని. అయినా ఊరు పేరు లేనోళ్ళు వచ్చి నన్ను నిలదీస్తే ఊరుకునే రకం కాదు నాది, అల్ల కల్లోలమైపోద్ది.
బసవరాజు, తప్పు నీ వైపుంది, కానీ ధర్మం నా వైపుంది. నువ్వు కోటీశ్వరుడు కావచ్చు, కానీ ఈశ్వరుడు వేరే ఉన్నాడు. ఆ విషయం నువ్వు తెలుసుకునే రోజు దగ్గరలోనే ఉంది.
మా ఏమయ్యో సోములోరు, నన్ను శాపనార్థాలు ఎట్టుకో, పాపగోపంలో పడిపోతావు. పోరవరా బండి.
నిర్మల, ఊరొచ్చేసిందమ్మా.
నువ్వు బయలుదేరు.
అయ్యగారు పటాలం వస్తున్నారండి. పటాలం అండి.
పాతాళం కాదురా, మంచి తెల్లమూర్లు రాని. రండి రండి, అందరికీ స్వాగతం, దయచేయండి. చాలా దూరం నుంచి వస్తున్నట్టున్నారు, ఏదో మంచి శుభవార్త తెచ్చుంటారు. ఆ తర్వాత
ఈ అమ్మాయికి ఇంత మంచి సంబంధం దొరకటం మా అందరికీ ఎంతో సంతోషంగా ఉంది.
పెళ్లి కూడా ఏర్పాటు చేసేసుకొచ్చారన్నమాట. శుభం శుభం. ఆడపిల్ల కదా, తొందరపడి చేసేయాలి మరి. ఆ తర్వాత పెళ్లి కొడుకు ఏం పని చేస్తున్నాడు? మీ గుళ్ళోనేనా లేక ఏదైనా బళ్ళోనా? ఎప్పుడు ఏది జరగాలో అప్పుడే జరుగుద్ది అనేది పాతకాలం. ఈ కాలంలో మనం జరిపిస్తే తప్ప ఏదీ జరగదు. ఆ కృష్ణవేణి రా.
రా, మన డాక్టర్ అమ్మ వాళ్ళ బంధువులు వచ్చారు. రేపు నీకు తొలిచూలు పురుడొస్తే కాస్త దగ్గరుండి బిడ్డా పాపను చూసుకోవాల్సింది ఆవిడేగా. రా, నిన్ను తల్లులందరూ దీవించడానికి వచ్చారు. నాకున్న ఒక్కగానొక్క కూతురు నా మేనల్లుడు గోపికిచ్చి మొన్ననే పెళ్లి చేశాను. అమ్మా, వాళ్ళకి దండం పెట్టుకో. వాళ్ళు దీవిస్తే ఆ దేవుడు దీవించినట్టే. ఎప్పుడూ ఏసునాథుని కోవిల్లోనే ఉంటారు కోపతాపాలు లేని తల్లులు. ఇదిగో వాళ్ళ కాళ్ళకి దండం పెడితే చేతులారా దీవిస్తారు. ఒక చెంప కొడితే రెండో చెంప చూపించమన్న ఆ యేసు ప్రభువు బిడ్డలు. వెళ్ళు, వెళ్ళి దండం పెట్టు.
మరి మా అమ్మాయి?
ఏమిటి తల్లో పూలు పెట్టుకోలేదే?
చెప్పాను కదరా, పాపం తెల్లమ్మోళ్ళు మంచోళ్ళు. ఏం నీళ్ళెట్టు.
అలాగేనండి. నిర్మల,
కష్టంలో కూడా నవ్వుతూ ఉండే మనిషి అనుకున్నానే గాని నవ్వుతూ కష్టపెట్టే మనిషి అనుకోలేదు.
కాదు నిర్మల.